సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
లులు గ్రూప్ ఇంటర్నేషనల్ అనేది ఆసియాలోనే అతిపెద్ద రిటైల్ వ్యాపార సంస్థ. అంతేకాదు, గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ దేశాలతో పాటు ఇతర ప్రాంతాలలో రెండు వందల యాభై తొమ్మిది అవుట్లెట్లతో మధ్య ప్రాచ్యంలోనే అత్యంత భారీ సంస్థగా విస్తరించింది కూడా. అలాంటి మాల్ రాష్ట్రంలో ఏర్పాటైతే కొంతమేర స్థానికులకు ఉద్యోగాలతో పాటుగా రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతలు కూడా లభించే అవకాశం ఉంటుంది. ఇక లులు ప్రధాన కార్యాలయం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అబుదాబిలో ఉండగా ఇండియా హెడ్ క్వార్టర్స్ భారతదేశంలోని కొచ్చిలో ఉంది. ఇక ఇంతటి చరిత్ర కలిగిన ఈ లులు మాల్ తాజాగా విశాఖ, విజయవాడ నగరాలలో ఏర్పాటుకు కీలక ముందడుగు పడింది. ఆ సంస్థకు భూములు కేటాయిస్తూ ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. విశాఖ బీచ్ రహదారిలోని హార్బర్ పార్కులో Lulu international shopping malls private లిమిటెడ్కు తొంభై తొమ్మిది ఏళ్ల లీజు ప్రాతిపదికన పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలను ఏపీఐఐసి ద్వారా కేటాయించింది. ఇక్కడ పదమూడు పాయింట్ ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో మెగా షాపింగ్ మాల్ ఏర్పాటు చేయనున్నారు. ఇందులో Lulu super market, Lulu fashion, Lulu connect, family entertainment centre తదితరాలు కొలువుదీరనున్నాయి. ఈ ప్రాజెక్టును ప్రత్యేక కేటగిరీగా పరిగణిస్తూ మూడేళ్ల లీజ్ మాఫీని వర్తింపజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర పర్యాటక భూముల కేటాయింపు విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ప్రకారం భూమి ధరను నిర్ధారించనున్నారు. కోర్టు కేసుల పరిష్కారానికి ఏపీఐఐసి రెవెన్యూ శాఖ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. విజయవాడలో రెండు పాయింట్ రెండు మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో షాపింగ్ మాల్ ఏర్పాటుకు నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని లీజు పద్ధతిలో కేటాయించేందుకు సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు సూచించిన ప్రాంతంలోని ఆర్టీసీ నిర్మాణాలను ప్రత్యామ్నాయ స్థలాలకు తరలించేందుకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. దీనికి అవసరమైన భూమిని ఆర్టీసీకి ప్రత్యామ్నాయంగా ఇచ్చి ప్రాజెక్టు స్థలాన్ని పర్యాటక శాఖకు అప్పగించాలని స్పష్టం చేసింది. ఈ రెండు ప్రాజెక్టులు నిర్దేశిత గడువులోగా పూర్తయ్యేలా పరిశ్రమలు, వాణిజ్య శాఖ, ఏపీఐఐసి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. మాల్స్, రెస్టారెంట్లు తరహా ప్రాజెక్టులను పర్యాటక భూముల కేటాయింపు విధానం పరిధిలోకి చేర్చాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే రెండు వేల పదిహేడులో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బీచ్ రోడ్డులోని హార్బర్ పార్కులో అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటుకు లులు గ్రూప్ ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఈ భూ కేటాయింపులను గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. ప్రస్తుతం మళ్లీ షాపింగ్ మాల్, హైపర్ మార్కెట్ల నిర్మాణం కోసం లులు గ్రూప్ ముందుకు వచ్చింది. ఈ ప్రతిపాదనను పరిశీలించి భూ కేటాయింపులు చేయవలసిందిగా ఏపీఐఐసిని పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ ఆదేశించారు.
లులు గ్రూప్ భారతదేశంలో తమ రిటైల్ వ్యాపారాన్ని విస్తరిస్తోంది. ఇప్పటికే కేరళ, తెలంగాణ వంటి ప్రాంతాలలో మాళ్లను నిర్మించింది. విశాఖపట్నం వంటి నగరాలలో మాల్ నిర్మాణానికి ఆసక్తి చూపిస్తోంది. విశాఖపట్నం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న నగరం కావడం, ప్రభుత్వం నుండి పెట్టుబడులకు ప్రోత్సాహకాలు లభించనుండడంతో వేగంగా మాల్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని లులు భావిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.